అందులో మాత్రము ఎవరికి యోగ్యమైన భూమి ఉంది, ఫీల్డ్ లెవెల్ సర్వే అనేది రేపటి నుంచి జరుగుతుంది. ఆ జరిగిన తర్వాతకి మనము 21st నుంచి మనము ఫైనల్ లిస్ట్ అనేది వస్తుంది సార్.
ఇది ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఏంటంటే భూమి లేని నిరుపేదలకి 6,000 చొప్పున ఒకసారి, 6,000 చొప్పున ఒకసారి డబ్బులు అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇది గుర్తించే విధానం ఏంటంటే భూమి లేని నిరుపేదలని మనకి ఆల్రెడీ చాలామంది జాబ్ కార్డ్స్ తీసుకొని ఉన్నారు అందరూ కూడా. సో ఈ జాబ్ కార్డ్స్ ఆధారంగా అంటే మరి జాబ్ కార్డ్స్ ఉన్న వాళ్ళందరూ కూడా కొందరికి భూమి అనేది ఉంటుంది. సో ఇట్లాంటి డౌట్స్ ఉన్నాయి మనకి. సో ఈ జాబ్ కార్డ్స్ని బ్యాక్ ఎండ్లో మిగతా డేటా తోటి 360 డిగ్రీస్ వెరిఫై చేస్తారు. అంటే మనకి వాళ్ళకి ఒకవేళ వాళ్ళ పేర్ల మీద భూమి ఉందా ఇవన్నీ కూడా మనకి సిస్టంలోనే వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. దాంతోపాటు 23, 24 సంవత్సరం ఆ ఫైనాన్స్ 20 రోజులు అట్లీస్ట్ 20 రోజులు పని చేసి ఉండాలి మన NREGS స్కీమ్లో. సో అట్లాంటిది అట్లా పనిచేసిన వాళ్ళది లిస్ట్ అనేది మనకి పుష్ చేయడం జరుగుతుంది. ఆ లిస్ట్ మనము గ్రామ సభలో డిస్ప్లే చేస్తాం. సో దీనికి సంబంధించి మెయిన్గా ప్రామాణికంగా తీసుకుంటారు. సో జాబ్ కార్డు ఉన్నట్లు కూడా బ్యాక్ ఎండ్లో సిస్టమ్ వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. సో ఇది ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. కొత్త రేషన్ కార్డ్స్ కూడా కన్సర్న్డ్ పంచాయత్ సెక్రటరీ, విలేజ్ లెవెల్లో concern panchayat secretary and RI మనకు దీనికి సంబంధించి కూడా ఒక లిస్ట్. ఆ లిస్ట్ ఏంటంటే మొన్న జరిగిన సిప్యాక్ సర్వే ఉంది కదా, సెస్ సర్వే, ఆ సర్వేలో రేషన్ కార్డు లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ డేటా మనకి ఇవ్వడం జరిగింది. సో ఆ డేటా ప్రకారంగా మనకు ప్రతి విలేజ్కి ఎంతమంది అయితే రేషన్ కార్డ్స్ లేవని ఇచ్చిండ్రో ఆ డేటా మనకి ఇవ్వడం జరిగింది. ఆ రేషన్ కార్డ్స్ లేని లిస్టుని మనము ఆ ఇంటింటికి తిరిగి మళ్ళీ వెరిఫై చేయాలి. మళ్ళీ వాళ్ళకి కార్లు కానీ లేకపోతే అంటే ఎలిజిబిలిటీ క్రైటీరియా ప్రకారము ఉన్నారా లేదా అనేది వెరిఫై చేయడం జరుగుతుంది. ఆ ఇంటికి వెళ్ళి వాళ్ళకి 4 వీలర్స్ ఉన్నాయా, యాన్యువల్ ఇన్కమ్ ఎంత ఉంది, ఇవన్నీ కూడా వెరిఫై చేసుకొని దాంట్లో వాళ్ళు ఎలిజిబుల్ ఉన్నారా లేదా ఫైనల్ చేసుకొని ఎలిజిబిలిటీ లేని వాళ్ళని తీసేస్తాము, ఎలిజిబుల్ అనేది తయారు చేయాల్సి ఉంటుంది.
ముఖ్యంగా భూమి ఒకరికి ఉంటుంది, పాస్బుక్ వేరే వాళ్ళకు ఉంటుంది. అది దానికి ఇప్పుడు కొత్త చట్టంలో ROR చట్టంలో దానికి కరెక్షన్స్ రావచ్చు. అలాంటి ఏ ఇష్యూస్ రాకుండా మీరు జాగ్రత్తగా అక్కడ హ్యాండిల్ చేయవలసి ఉంటుంది. యాజ్ పర్ రిపోర్ట్ మనకు వచ్చిన రికార్డ్ ప్రకారంగా రేపటి నుండి మీరు స్టార్ట్ చేసుకోండి.
ఇంకా గ్రామాలకు వెళ్ళినప్పుడు ఏంటంటే మాకు భూములు ఉన్నాయి, పాస్బుక్లు వేరే వాళ్ళకి వచ్చాయి, మాకు ఇలాగ అది ఇది అంటే దానికి ఒక ఆప్షన్ వచ్చింది, కొత్త ఆర్ఓఆర్ చట్టం వచ్చింది కదా, దాంట్లో ఏమన్నా కరెక్షన్స్ ఉంటే చేస్తాము. కానీ మనము గ్రామ సభలో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తామో అవి కొంచెం మనం నోట్ చేసుకొని, ఇందిరమ్మ ఏంటంటే ఆల్రెడీ సర్వే చేశారు కాబట్టి దాంట్లో మళ్ళీ ఫైనల్ లిస్ట్ ఏముంటుందో అది కూడా మనం మళ్ళీ మండలి మొత్తము ఏం చేద్దాము ఏంటిదనేసి డిస్కషన్ చేయాలి. ఎక్కడ ఎలాంటి ప్రాబ్లం రాకుండా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకోవాలనేసి.
మనకు మినిస్టర్ గారు చెప్పింది ఏంటంటే, ఊళ్ళో ప్రతి ఒక్క గ్రీవెన్స్ని మీరు తీసుకోవాలి. గ్రామ సభలో చాలామంది పార్టిసిపేట్ అయ్యేటట్టు మనం 2 రోజుల ముందే టామ్ వేసి ఈ కొత్త స్కీమ్స్ 4 స్కీమ్స్ ఎవరైతే అర్హత ఉన్నారో లేని వాళ్ళ గ్రీవెన్స్ కూడా తీసుకోవాలి. మనం ఒక రిజిస్టర్ పెట్టాలి పంచాయత్ సెక్రటరీ వాళ్ళు. ప్రతి విలేజ్కి గ్రామ సభ జరిగేటప్పుడు ఒక గ్రీవెన్స్ రిజిస్టర్ తీసుకొని అలా సెలెక్ట్ అయినా ఉంటుంది, సెలెక్ట్ కాని వాళ్ళు ఇప్పుడు గ్రామ సభ పెట్టగానే అందరూ వస్తారు, మాకు రావాలి మాకు రావాలంటే ప్రతి ఒక్క అభ్యర్థిది గ్రీవెన్స్ తీసుకొని మన దగ్గర పెట్టుకొని మనం మండల లెవెల్ నుండి డిస్ట్రిక్ట్ లెవెల్కి పంపిస్తాం. అప్పుడు వాళ్ళు డిసైడ్ చేస్తారు. ప్రతి స్కీమ్ని మనం ఇది రాలేదు, అది మీకు ఎలిజిబుల్ లేదు అనేది మనం ప్రజలకి నెగిటివ్ థింకింగ్ చేయవద్దు. మెయిన్ చేయాలి. ఏంటంటే విలేజ్లో గవర్నమెంట్, కొత్త గవర్నమెంట్ వచ్చింది, ఆ గవర్నమెంట్ ఇట్లా చేసింది, ఈ గవర్నమెంట్ ఇట్లా చేసింది అనే దాని మీద మినిస్టర్ గారు చాలా సీరియస్గా మనకు చెప్పారు. కాబట్టి మనం ప్రతి ఒక్క ప్రజల గ్రీవెన్స్ను స్వీకరించి వాళ్ళకి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఓపికగా మీరు గ్రామ సభలో గైడ్లైన్స్ ఇంకా ఏమైనా గైడ్లైన్స్ ఉంటే మేడం గారు, ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు, ఇప్పుడు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ది రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మ భరోసా, రేషన్ కార్డ్స్, ఈ 4 స్కీమ్లలో ఏదున్నా మేము గ్రూప్లో పెట్టేస్తాం. మీరు మంచిగా గ్రూప్లో చూసుకుంటూ రెస్పాండ్ అయ్యి ప్రోగ్రామ్ సక్సెస్ చేయాలి, సక్సెస్ చేస్తారని అనుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం. Thank you, all the best.